హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్యతో రూమ్లోకి వెళ్ళిన అభిజ్ఞ చీరలో నుండి మళ్ళీ లంగావోణిలోకి మారితే తనతో మాట్లాడాలని క్రాంతి ఆమని గారు రూమ్కి వెళ్ళారు. ఆవిడని చూసిన చూసి ఫ్రెండ్స్ ఇద్దరూ లేస్తే రండి ఆంటీ అని పిలిచింది అభిజ్ఞ. ఆంటీ ఏంటమ్మా, చక్కగా అత్తయ్య అని పిలువు, లేకపోతే అత్తమ్మ అని పిలువు. వద్దండి, మీ అబ్బాయికి నాకు ఇంకా అగ్రిమెంట్ రిలేషన్నే స్టార్ట్ కాలేదు, అప్పుడే మిమ్మల్ని బంధంతో పిలవలేను. అంటే నేను చెప్పింది అప్పుడే మర్చిపోయావా అభి? లేదండి, ఈ వారం రోజుల్లో మీ అబ్బాయిలో మార్పు వస్తే మీ ఇంటికి నేను వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు పిలవమన్నట్టే పిలుస్తాను. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి. అలాగేనమ్మా, నీ ఇష్టం. అవును, అప్పుడే చీర మార్చావా? అవును. మేమున్నామని ఇలా లంగావోణి వేశావా? లేదాంటీ, నేను పొద్దున పూజ చేసినప్పుడు లంగావోణినే వేసుకున్నాను. మరి మామూలు రోజుల్లో ఎలాంటి డ్రెస్సెస్ వేసుకుంటావు? అయోమయంగా చూసింది అభిజ్ఞ ఆవిడని. ఏం అనుకోకమ్మా, ఈ సిటీలో పొట్టి పొట్టి డ్రెస్సులు చూసి అలవాటు అయిన కళ్ళు నావి. నాకు వచ్చే కోడలు సంప్రదాయంగా పద్ధతిగా ఉండాలని పిచ్చి ఆశ, అందుకే నిన్ను అలా అడగాల్సి వచ్చింది. Kurti set, Punjabi dress, Anarkali లాంటి డ్రెస్సెస్ వేసుకుంటాను ఆంటీ. చున్నీ లేని డ్రెస్సెస్ నేను వేసుకోను, నాకు కంఫర్ట్గా ఉండవు కూడా. కానీ లాంగ్ ఫ్రాక్ మాత్రం వేసుకుంటాను, అది కూడా ఏదైనా గ్రాండ్ పార్టీ ఉన్నప్పుడు. అంటే నిండుగా ఉండే బట్టలు వేసుకుంటూ మోడ్రన్కి తగ్గట్టు ఉండే మోడ్రన్ మహాలక్ష్మి అన్నమాట. అలాగే అనుకోండి. తన్ని చూసి నేర్చుకోవే, ఎంత పద్ధతిగా ఉందో అన్నారు ఆమని గారు కూతుర్ని మందలిస్తూ. నన్ను చూసి నేర్చుకోవడానికి నేనేం గొప్పదాన్ని కాదు కదా. అయినా ఎవరి కంఫర్ట్గా ఉండే బట్టలు వాళ్ళు వేసుకుంటారు, ఇందులో ఎవరిని తప్పు పట్టకూడదు. సూపర్గా చెప్పావు వదిన అంటూ అభిజ్ఞ పక్కన చేరి, అవును నువ్వు మా పెద్దమ్మ గదిలోకి వెళ్ళారు కదా, ఏం మాట్లాడుకున్నారు అని అడిగింది క్రాంతి క్యూరియాసిటీగా. తన వైపు చూసింది అభిజ్ఞ. అయ్యో, నా పేరు చెప్పలేదు కదా, నా పేరు క్రాంతి అని చేయి చాపడంతో తన చేయి క్రాంతి చేతిలో కలిపి అభిజ్ఞ అని తన పేరు చెప్పింది అభి. తెలుసు, ఇందాక మామయ్య చెప్పారు కదా. వదిన ముందు విషయం చెప్పు, రూమ్లోకి వెళ్ళిన మీ ఇద్దరూ ఏం మాట్లాడుకున్నారు అసలు? ఒప్పుకొని నువ్వు పెద్దమ్మ ఏం చెప్తే ఒప్పుకున్నావు? క్రాంతిని దగ్గరికి పిలిచిన అభి అది సీక్రెట్ అని చెవిలో చెప్పడంతో నల్లమొహం వేసింది తను. వదిన అంది గారంగా. నేను ఇప్పుడే చెప్పను క్రాంతి. మరి ఎప్పుడు చెప్తావు? చెప్పాలని అనిపించినప్పుడు మూతి ముడిచింది క్రాంతి. నువ్వెలా చూసినా నేను ఇప్పుడే చెప్పలేను, సారీ. సర్లే, వెయిట్ చేస్తాను. అవునమ్మా, మా శశికి ఇచ్చే రూమ్లో ఏసీ ఉందా? ఉందా ఆంటీ. బ్రతికించావు అభి, లేకపోతే ఏసీ కోసం వాడు చేసే రాద్ధాంతం అంతా ఇంతా కాదు. అంటే మీ అబ్బాయికి కోపం ఎక్కువనా ఆంటీ అని అడిగింది లాస్య. కోపం అంటే ఏం లేదు, కానీ వస్తే మాత్రం ఆగడు, మహా మొండివాడు అనుకో. వాడు వాడు అనుకున్నదే కావాలంటాడు. అమెరికాలో ఉన్న అమ్మాయిల జోలికి మాత్రం వెళ్ళలేదు, కానీ అక్కడ మాత్రం ఈ దిక్కుమాలిన కల్చర్ చూసి ఇలా తయారయ్యాడు. అది తెలుస్తుందా ఆంటీ అని ఆవిడతో ముచ్చట పెట్టింది అభి. కింద హాల్లో గిరిధర్ ప్రభుదేవ గారు మాట్లాడుకుంటుంటే బోర్గా ఫీల్ అయిన శశాంక్, డాడ్ ఫ్రెండ్కి ఫోన్ చేయాలి, ఇప్పుడే వస్తానని చెప్పి శ్రవణ్కి ఫోన్ చేస్తూ గార్డెన్లోకి వెళ్ళిన అతను చల్లగా ఉన్న వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ చెట్టు కింద చైర్లో కూర్చున్నాడు. అటువైపు నుండి ఫ్రెండ్ లిఫ్ట్ చేసి, రే బావా పెళ్లి చూపులు సక్సెస్నా అని అడిగాడు శ్రవణ్ ఆత్రంగా. సక్సెస్నే. ఏంట్రా ఆ మాట మువ్వంగా చెప్తున్నా? నీ కండిషన్స్ గురించి ఆ అమ్మాయికి చెప్పలేదా? చెప్పాను, కానీ నేను పెట్టిన కండిషన్స్కి తను కూడా కొన్ని కండిషన్స్ పెట్టి నన్ను లాక్ చేసింది my lady అన్నాడు ఒళ్ళు విరుస్ పళ్ళు నూరుతూ. అదేంటి, ఇండియన్ గర్ల్స్ గురించి తెలిసిందే కదా, నేను లివ్ ఇన్ రిలేషన్ అన్నానని నా మీద తన ఫాదర్ చాలా కోప్పడ్డారు. మామ్ రిక్వెస్ట్ చేసి ఆ అమ్మాయిని రూమ్లోకి తీసుకెళ్ళి ఏం చెప్పిందో తెలియదు, కానీ బయటికి వచ్చాక నేను చెప్పిన కండిషన్స్కి ఒప్పుకొని నాకు కూడా కండిషన్స్ పెట్టింది అని జరిగింది మొత్తం చెప్పాడు. మొత్తం విన్నాక పగలబడి నవ్వాడు శ్రవణ్. రే నీకు నవ్వులాటగా ఉందా అన్నాడు సీరియస్గా. లేకపోతే ఏంట్రా, నువ్వు పెళ్లి చూపులకి వెళ్ళింది అమెరికా అమ్మాయి దగ్గరికి కాదు, తెలుగమ్మాయి దగ్గరికి. తనలా కండిషన్స్ పెట్టడంతో నాకేం తప్పు అనిపించలేదు. ఇండియాలో పుట్టి పెరిగిన నువ్వే అమెరికాకి వచ్చాక ఇక్కడ అలవాటు పడి లివ్ ఇన్ రిలేషన్ అంటే అక్కడే పుట్టి అక్కడే పెరిగి అక్కడే చదివి పద్ధతులు సాంప్రదాయాల్లో పెరిగిన ఆ అమ్మాయి ఇలా కాక ఇంకెలా ఆలోచిస్తుందిరా? నాకెందుకో ఆ అమ్మాయి నీకు కరెక్ట్ అనిపిస్తుందిరా. నెవర్, చూస్తూ ఉండు, తను అమెరికా రానని చెప్పింది. ఇదంతా అయ్యాక నేను ఎలాగో అమెరికా వదిలి ఇక్కడికి రాను కాబట్టి తననే ఒప్పించి నాతో అమెరికా వచ్చేలా చేస్తానన్నాడు పొగరుగా. నాకెందుకో తేడా కొడుతుందిరా. అంత లేదు, ఖచ్చితంగా తనని అమెరికా తీసుకొస్తాను అన్నాడు పంతంగా. ఒకవేళ మీ ఇద్దరికి సెట్ కాకపోతే ఏముంది, ఎవరి లైఫ్ వాళ్ళది, సింపుల్. చాలా క్లారిటీగా ఉన్నావురా నువ్వు. అది సరే కానీ ఒకటి చెప్పు శ్రవణ్. శ్రావ్, ఇందాక అభిని నేను చూసినప్పుడు అని చెప్పబోతుండగా ఈ అభి ఎవర్రా అన్నాడు అయోమయంగా. అభి అంటే అబ్బాయి కాదురా, ఇప్పుడు నేను పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి పేరు అభిజ్ఞ. అందరూ అభి అంటున్నారని నేను కూడా అలాగే అన్నానులే. ఓ మా సిస్టర్నా, అప్పుడే వసలు కలపకు, నువ్వు కలుపుకోకు, నేను కలుపుకుంటూ పోతా. రే వెధవా, ముందు చెప్పేది విను. అంత మర్యాదగా ఇచ్చాక కూడా వినకుండా ఉంటానా చెప్పు బావా. ఇందాక అభిజ్ఞ చీక్స్ బ్లష్ చేసినట్లు రెడ్గా అయ్యాయి. బ్లష్ వేసినందుకు అనుకుంటే కాఫీ కప్స్తో నా దగ్గరికి వచ్చినప్పుడు ఎలాంటి బ్లష్ లేదు. పైగా తనకి మేకప్ కూడా లేదు. అప్పటి వరకు ఎలాంటి రెడ్నెస్ లేని తన ఫేస్లో సడన్గా చీక్స్ ఎలా రెడ్ అయ్యాయో అర్థం కావట్లేదురా అన్నాడు అయోమయంగా. తను నిన్ను చూసిందా? అంటే స్ట్రైట్గా కాకుండా తలదించుకొని సైడ్ లుక్ ఇచ్చిందా? అవును శ్రావ్, పైగా నేను చూసేసరికి తడబడుతూ తలను ఇంకొంచెం కిందికి దించింది. సిస్టర్ నిన్ను చూసి సిగ్గుపడిందిరా. సిగ్గుపడిందా? అవును, నువ్వేమో చిన్నప్పటి నుండి పుస్తకాలు పట్టుకొని దాన్ని వదలని పురుగువి అయ్యి నీ దగ్గరికి వచ్చిన అమ్మాయిలను కూడా లెక్క చేయలేదు. నీకు తెలియదు కానీ మన కాలేజీలో ఎంతమంది నీ వెనక పడుతూ లైన్ వేశారో నాకు తెలుసు. ఆఫీస్లో కూడా నిన్ను చూడని అమ్మాయి లేదు. నీ సీరియస్ ఫేస్ చూసి భయపడి ఎవ్వరూ దగ్గరికి రాలేదు అంతే. అమ్మాయిల జోలికి వెళ్ళాలని వెళ్ళని నీకు సిగ్గుల గురించి మొగ్గల గురించి తెలియదు కాబట్టి ఇప్పుడు సిస్టర్ సిగ్గుపడగానే నాకు అడుగుతున్నావు. నా గురించి వదిలేయ్. అంటే అమ్మాయిలు సిగ్గుపడితే చీక్స్ రెడ్ అవుతాయా? అవుతాయి అంతేనా అని అడిగాడు క్లారిటీగా. దాంట్లో కూడా రకాలుంటాయి బావా. వాళ్ళు కోపంగా ఉన్నప్పుడు కూడా ఫేస్ రెడ్గా అవుతుంది. సిచ్యువేషన్కి తగ్గట్టు మనం ప్రవర్తించాలంతే. ఇంత బాగా చెప్తున్నావు, ఇవన్నీ నీకెలా తెలుసురా? నువ్వేంటో ఫ్రెండ్ నువ్వం నువ్వంటే ఫ్రెండ్స్తో హాయ్ బాయ్ అని చెప్పి రెండు ముక్కలు మాట్లాడి దూరం పోతావు. కానీ నేను అలా కాదు. అందుకే ఫ్రెండ్స్ వాళ్ళ లవర్స్ గురించి చెప్పినప్పుడు విన్నాను, అలా తెలుసు. బట్ వాళ్ళు కూడా ఎప్పుడూ లిమిట్స్ క్రాస్ చేయకుండా మాట్లాడే వాళ్ళులే. సరే కానీ వర్క్ సరిగ్గా జరుగుతుంది కదా అక్కడ? ఇక్కడ సంగతి నేను చూసుకుంటానులే. కానీ ఫిఫ్టీన్ డేస్ రిలేషన్కి ప్రిపేర్ అయ్యి బాగా ఎంజాయ్ చేయరా. రే ఈ ఇడియట్, ఫోన్ పెట్టరా అని ఫోన్ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు. తనెప్పుడూ అమ్మాయిల గురించి పట్టించుకోడు. ఎందుకంటే వాళ్ళు వేసే మేకప్ చూసి చిరాకు పడేవాడు. ఓవర్ మేకప్తో రెడీ అవ్వడం చూసి అతనే దూరంగా ఉండేవాడు. హైదరాబాద్ వచ్చాక కూడా మేకప్ లేని అమ్మాయిని చూడలేదు అతను. ముందు రెండు పెళ్లి చూపులు కూడా గోడకి సున్నం కొట్టినట్టు వేసుకుని అతని ముందు కూర్చున్న వాళ్ళే. పైగా సిగ్గు ఎగ్గు పడకుండా అతనికి ఓపెన్గా సైట్ కొట్టారు. కానీ మొదటిసారి మేకప్ లేకుండా పద్ధతిగా సిగ్గుతో ఒక అమ్మాయి అంత దగ్గరగా చూసింది అభిజ్ఞని మాత్రమే. ఎందుకో తెలియకుండానే మొదటి చూపుల్లో స్పెషల్ ఇంట్రెస్ట్ వచ్చింది అతనికి. కానీ తనలో అతనికి నచ్చినది మాత్రం పొగరు. అది తలదించుకునే సైడ్ స్మైల్ చేశాడు శశాంక్.
అభిజ్ఞ వాళ్ళ దగ్గర నుండి కిందికి వచ్చిన ఆమని గారు కిచెన్లోకి వెళ్ళి వదిన అని పిలిచారు యమున గారిని. ఏంటి వదిన అని అడిగారు. అక్కడికి వచ్చిన ఆమని గారితో నిన్నొకటి అడగొచ్చా? అడగండి. అభి ఫ్రెండ్ ఉంది కదా లాస్య, తన గురించి కాస్త చెప్తావా అని అడిగారు మొహమాటంగానే. లాస్య గురించా అన్నారు అయోమయంగా. అవును వదిన, శశికి ఫ్రెండ్ ఉన్నాడు, అతనికి లాస్య కరెక్ట్ జోడి అనిపిస్తుంది, అందుకే తన గురించి అడుగుతున్నాను. అబ్బాయి ఏం చేస్తుంటాడు వదిన? శశి బిజినెస్ పార్ట్నర్, అతను పేరు శ్రవణ్. శ్రావణ్ చాలా మంచివాడు. తన పేరెంట్స్ కూడా తనకి పెళ్లి చేయాలని చూస్తున్నారు. అందుకే నీకు లాస్య గురించి అడుగుతున్నాను.